నమస్తే అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి జూన్ 10వ తారీఖు. జూన్ 10వ తారీఖు ఉన్నటువంటి అప్డేట్ గురించి ఒకసారి మన వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందామండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాష్ట్రంలో రేషన్ పంపిణీ చేయాలంటే కనుక ఖచ్చితంగా బయోమెట్రిక్ వేసి రేషన్ పంపిణీ తీసుకోవాలి, అవునా కదా? అది సర్వర్ పనిచేస్తేనే బయోమెట్రిక్ వేసి తీసుకోవాలి. కానీ మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే కనుక ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. రేషన్ పంపిణీలో సర్వర్ సమస్యలు ఎదురైనా పంపిణీ మాత్రం ఆపొద్దు, ఓకేనా అని మంత్రి డీలర్లకు అయితే ఆదేశించడం జరిగింది. అంటే ఎటువంటి సర్వర్ సమస్యలు వచ్చినా కూడా ఖచ్చితంగా రేషన్ పంపిణీ జరపాలి, సమస్యలు వచ్చినా కూడా. అయితే ఏ విధంగా వీటిని జరుపుతారంటే లబ్ధిదారునికి ఫోటో తీసుకొని సంతకం చేయించుకొని రేషన్ ఇచ్చి పంపాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది, ఓకేనా? అంతేకాని రేషన్ మాత్రం ఆపొద్దు, ఓకేనా? ఇకపైన సర్వర్ సమస్యల సంబంధం లేకుండా రేషన్ పంపిణీ చేసేందుకు మార్గదర్శకాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికీ డీలర్లు తమ పరిధిలోకి రేషన్ లబ్ధిదారుల డేటా నిర్వహించాలన్నారు. అంటే ఆ రేషన్ కార్డులోకి ఆ డీలర్కు ఎన్ని రేషన్ కార్డులు దాని పరిధిలోకి వస్తాయో ఆ డేటా అనేది నిర్వహించాలన్నారు, ఓకేనా? అదే కాకుండా వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేయాలన్నారు. వీటి ద్వారా రేషన్ పంపిణీ మరింత సులభతరంగా చేయడానికి ప్రయత్నం చేస్తామన్నారు, ఓకేనా? ఇది మనకు రేషన్ పంపిణీలో ఉన్నటువంటి అప్డేటు. ఇక్కడ చూసుకుంటే మనం బాగా గమనించాల్సిన విషయం ఏదంటే కనుక, సర్వర్ పనిచేయకపోతే కనుక వాళ్ళ ఫోటో తీసుకొని వాళ్ళ సంతకం చేపించుకొని పంపించాలి. అంటే వాళ్ళ దగ్గర డేటా అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పరిధిలోకి ఎన్ని రేషన్ కార్డులు వస్తాయో ఆ డేటా అనేది వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. అంతేకాకుండా వాళ్ళ దగ్గర ఒక వాట్సాప్ గ్రూప్ కూడా, ఎంతమంది కార్డులు ఉన్నాయో అంతమందికి వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయాలి. సర్వర్ పనిచేస్తుందని వాళ్ళకు మెసేజ్ పెడితే వెంటనే వచ్చి తీసుకుంటారని చెప్పేసి వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇది మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇంకోటి, మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యార్థులకు ఇచ్చేటువంటి కిట్టు ఏదైతే ఉందో మిత్ర కిట్టు, అంటే ఇంతకుముందుకు మనకు జగనన్న విద్యా కానుక అనేటువంటి ఉండేది కదా, వాటిని పేరు మార్చి సర్వేపల్లి రాధాకృష్ణ పేరు మీద మనకు మిత్ర కిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? ఇంతకుముందుకు ఏమి ఇచ్చారు? స్కూల్ బ్యాగ్ ఇచ్చారు, బుక్కులు ఇచ్చారు, టెక్స్ట్ బుక్లు ఇచ్చారు, ఓకేనా? బూట్లు ఇచ్చారు, సాక్సులు ఇచ్చారు, వాళ్ళ డ్రెస్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు. అదే కిట్ అనేది మళ్ళీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. బట్ ఏదంటే వాటిపైన రాజకీయ నాయకుల ఫోటోలు ఉన్నాయని చెప్పేసి అటువంటివి ఏవి లేకుండా సర్వేపల్లి రాధాకృష్ణ పేరు మీద అయితే కనుక మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. అవి ఏమేమి ఇస్తున్నారంటే కనుక, ఒకటి యూనిఫామ్, బెల్టు, నోట్బుక్, పాఠశాల బుక్కులు, వర్క్ బుక్, బ్యాగు, బూట్లు, సాక్సులు, డిక్షనరీ ఇవి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఇస్తారంటే కనుక ఈ నెల జూన్ 12వ తారీఖు తేదీన స్టూడెంట్కు విద్యార్థి మిత్ర అనేటువంటి కిట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ రీఓపెనింగ్ అయిన తర్వాతనే ఇవ్వడం జరుగుతుంది. అది ఫస్ట్ రోజు కావచ్చు, రెండో రోజు కావచ్చు, మూడో రోజు కావచ్చు, కంటిన్యూ ప్రాసెస్ అనేది వాళ్ళకు అందేంత వరకు ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇదేం కొత్త పథకం కాదు, ఇంత ముందుకు ఉండేదే. బట్ ఏంటంటే చేంజ్ చేసినాడు, పేరు చేంజ్ చేసినాడు, ఇచ్చేటువంటి డ్రెస్ చేంజ్ చేసినాడు, అన్ని చేంజ్ చేసినాడు. ఓకేనా? ఇది మనకు ఇప్పుడు ఉన్న వరకు ఉండేటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయం కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.